Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, మన మిత్రులందరికీ కనుమ పండుగ పర్వదిన శుభాకాంక్షలు. ఈరోజు తేదీ 15వ తేదీ 1వ నెల 2025. కనుమ పండుగ సందర్భంగా సర్వేపల్లి గ్రామంలో మా ఒంగోలు జాతి ఆవుల ఆవరణంలో గోవులకు స్నానం చేయించి ఆవుల కొమ్ములకు రంగులు వేసి పసుపు కుంకుమతో అలంకరించి గోవులకు అరటిపండ్లు అరిసెలు తినిపించి పూజలు చేయడం జరిగింది. ఇంకా విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో పాటు అనేక రాష్ట్రాల్లో పలు దేశాల్లో ఎంతో అంగర వైభవంగా కనుమ పండుగను రైతులందరూ పశువులకు కృతజ్ఞతలుగా ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈరోజు మనిషి ప్రకృతి నుంచి దూరమయ్యాడు, కానీ రైతులు ఏనాడు పశు సంపద తమ నుంచి వేరుగా చూడలేదు. వాటిని కుటుంబంలో ఒకరిగా భావిస్తారు. వీడు మా రాముడు, మా శివుడు అంటారు. ఇది మా లక్ష్మి, ఇది మా అన్నపూర్ణ అంటారు. కానీ ఇది మా ఎద్దు, ఇది మా ఆవు అనరు. అవి వారికి జంతువులు కావు, సాటి ప్రేమికులు. ఈ కనుమ రోజు తర్వాత రోజు చాలా గ్రామాల్లో ఎడ్ల బండి పందాలు కూడా నిర్వహిస్తారు. అలాగే కొన్ని గ్రామాల్లో కోడి పందాలు పెద్ద ఎత్తున నిర్వహించడం ఈ సంక్రాంతి ప్రత్యేకత అని చెప్పవచ్చు. ఇది మన పూర్వీకుల గొప్పతనం. మనం కూడా వారిని అనుసరిద్దాం. వారి సందేశాన్ని యావత్ ప్రపంచానికి, యువతకి తెలియజేద్దాం.
గోమాత గోమాత శ్రీ మహాలక్ష్మి, లోగిళ్ళ తిరుగాడు మా భాగ్యలక్ష్మి. గోమాత గోమాత శ్రీ మహాలక్ష్మి, లోగిళ్ళ తిరుగాడు మా భాగ్యలక్ష్మి. నీరాజనం నీకు నీరాజనం, నీరాజనం పసిడి నీరాజనం. నీరాజనం నీకు నీరాజనం, నీరాజనం పసిడి నీరాజనం. కొలవరే గోమాత మన భాగ్య. గోమాత గోమాత శ్రీ మహాలక్ష్మి, లోగిళ్ళ తిరుగాడు మా భాగ్యలక్ష్మి. గోమాత.
మా గోమాతలు అన్నిటితో మా ఫ్యామిలీ మొత్తం అందరూ కలిసి దిగిన ఫొటోస్.
జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.